Mega brother Nagababu కూతురు niharika హీరోయిన్గా నటించిన ఫస్ట్ మూవీ Oka Manasu ఈ నెల 24న వరల్డ్ వైడ్గా గ్రాండ్గా రిలీజ్ అవుతోంది. అందుకు తగ్గట్టే చిత్ర యూనిట్ పోస్ట్ ప్రొడక్షన్ పనులన్నీ పూర్తి చేశారు. త్వరలో ప్రమోషన్ హంగామా మొదలు పెట్టాలనుకుంటున్నారు దర్శక నిర్మాతలు. అయితే ఇక్కడ అసలు సమస్య వస్తుంది. టాలీవుడ్లో వినిపిస్తున్న టాక్ ప్రకారం షూటింగ్ ముగిసిన తర్వాత niharika ఎందుకో ఈ సినిమా యూనిట్కి దూరంగా ఉంటుంది వస్తుందట. మొదట విడుదల చేసిన ట్రైలర్కి డబ్బింగ్ చెప్పడానికి కూడా niharika చాలా టైం తీసుకుంటూ సమాచారం. ఇప్పుడు సినిమా డబ్బింగ్ విషయంలో కూడా అదే సమస్య ఎదుర్కొంటుందంట చిత్ర యూనిట్. ఈ సినిమా డబ్బింగ్కి ఎప్పుడు రమ్మని పిలిచినా niharika ఏదో ఒక వంక చెప్పి తప్పించుకోవడం అనేది ఇప్పుడు హాట్ టాపిక్గా మారిపోయింది. మెగా డాటర్ ఇమేజ్తో తమ సినిమాకు మరింత మైలేజ్ వస్తుందన్న దర్శక నిర్మాతల ఆశలకు niharika వ్యవహరిస్తున్న తీరు డిసప్పాయింట్ చేస్తుందని సమాచారం. మరి కొద్ది రోజులు ఆగి niharika డబ్బింగ్ రాకపోతే కనుక మరో డబ్బింగ్ ఆర్టిస్ట్తో వాయిస్ చెప్పించాలని డిసైడ్ అయిపోయారట. అయితే ఆ రూమర్లపై niharika కూడా ఇంతవరకు స్పందించలేదు. ఇదిలా ఉంటే niharika ఫస్ట్ మూవీ రిలీజ్ అవ్వకుండానే ఆమెకు పలువురు నిర్మాతలు అడ్వాన్సులు ఇచ్చినట్లు సమాచారం. niharika పలువురు నిర్మాతల నుంచి అడ్వాన్సులు తీసుకోవడంతో నాగబాబు అసహనంగా ఆమె క్లాస్ పీకినట్టు తెలుస్తోంది. ముందుగానే అడ్వాన్సులు తీసుకోవడం వల్ల ఆ తర్వాత రకరకాల సమస్యలు వస్తాయని నాగబాబు ఆమెకు చెప్పినట్టు సమాచారం. ముందుగా సరైన కథల ఎంపిక మీద దృష్టి పెట్టాలని కూతురికి నాగబాబు హితబోధ చేశాడట. మరి niharika ఇప్పటికైనా తండ్రి చెప్పినట్టు ఫాలో అవుతుందేమో వేచి చూడాలి.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.